నమస్తే. ఇంటర్నేషనల్ రాజకీయాలు కానివ్వండి, భారత్ పాయింట్ ఆఫ్ వ్యూలో, లేదా జాతీయ భావాలు గల రాజకీయం కానివ్వండి, లేకపోతే సమాచారం కానివ్వండి, ఈ ఛానల్లో మీకు అందుబాటులో ఉంటుంది. సరళమైన భాషలో, ఈజీగా అర్థం చేసుకునే భాషలో, ఈజీగా అర్థమయ్యేటట్టుగా మీ ముందర ఉండడానికి ప్రయత్నం చేస్తాను నేను. కాబట్టి దయచేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, చేసి నన్ను కొంచెం ప్రోత్సహించండి. ఎట్ the same time ఎవరైతే ఇటువంటి ఇన్ఫర్మేషన్ అంటే ఇష్టం చూపిస్తున్నారో వాళ్ళకి ఈ ఛానల్ని పరిచయం చేయండి. చేస్తే వాళ్ళకి కూడా ఉభయ కుశలోపరి, ఇద్దరికి మనం బార్టర్ సిస్టంలో ఏదో ఒకటి తెలుసుకోవడానికి, లేదా వాళ్ళ అభిప్రాయాన్ని నేను తెలుసుకోవడానికి, నా అభిప్రాయం వాళ్ళకి నేను తెలపడానికి కూడా పనికి వస్తుంది. దయచేసి ఇంత వివరంగా నేను సబ్స్క్రైబ్ చేయండి అని చెప్పడం ఇదే మొదటిసారి. దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, కొత్త ఫ్రెండ్స్ని నాకు పరిచయం చేయండి. నన్ను దీపుదాస్ ఎవరైతే బంగ్లాదేశీ కార్మికుడు ఉన్నాడో అతడిని మానవ మృగాలు మృగత్వంతో ఎట్లాగైతే హత్య చేశాయో ఆ హత్య చేసి చాలా పెద్ద తప్పు చేశాయి. బంగ్లాదేశీ మృగాలు ఏవైతే ఉన్నాయో చాలా పెద్ద తప్పు చేసినాయి. వీళ్ళ వెనకాల ఉన్న yunus అంటే ఎగ్జాంపుల్కి అతన్ని పెద్ద మృగంగా చెప్పుకోవచ్చు, అతన్ని ఈ మృగాలకు ఒక రాజుగా చెప్పుకోవచ్చు. తప్పకుండా అతని ప్రోద్బలము, అతని ప్రోత్సాహం లేనిది వీళ్ళెవరూ ఇటువంటి పని చెయ్యరు, చేయలేరు. అతను చేస్తున్న పనులు ఎంత వికటంగా ఉన్నాయంటే, ఇప్పుడు పాకిస్తాన్తో కలిసి వాళ్ళు ఒక అగ్రిమెంట్లోకి వెళ్ళారు. న్యూక్లియర్ షేరింగ్ ఉంటుంది కదా, దానికి సంబంధించిన అగ్రిమెంట్లు అనమాట. భారతదేశం కానివ్వండి, ఇంకో దేశం కానీ, ఇంకో వాళ్ళకి అఫ్కోర్స్ పాకిస్తాన్కి కానివ్వండి, బంగ్లాదేశ్కి కానీ ఇద్దరికి కూడా థ్రెట్ ఏదన్నా చెప్పుకుంటున్నారు అంటే భారతదేశాన్ని చూపించి మాత్రమే థ్రెట్ అని చెప్పుకుంటారు. ఏదన్నా దేశము పాకిస్తాన్ మీద దండెత్తితే బంగ్లాదేశ్ మీద దండెత్తినట్టే, vice versa. At the same time ఏదైనా అవసరం వచ్చింది రేపు పొద్దున అవసరం వస్తే పాకిస్తాన్ తన దగ్గర ఉన్న అణు ఆయుధాలు ఏవైతే ఉన్నాయో అవి కాసేపు బంగ్లాదేశ్కి ఇస్తుంది అనమాట. పూర్వం మనకి కార్టూన్స్ చూస్తూ ఉంటాము, పక్కింటి అత్తయ్య గారు ఒక చిన్న కప్పు తీసుకొచ్చి మా దగ్గర చక్కెర అయిపోయింది, కాస్త మీ ఇంట్లో చక్కెర ఉంటే ఇవ్వండి, మేము మళ్ళీ కొన్న తర్వాత మీకు ఇస్తాము అని చెప్పేసి అనేవాళ్ళు. సేమ్ అదే ప్యాటర్న్లో ఇప్పుడు మాకు అవసరం వచ్చింది మీ అణ్వాయుధము, కాసేపు నా దగ్గర పెట్టుకుంటాను ఇవ్వండి అని చెప్తే పాకిస్తాన్ బంగ్లాదేశ్కి ఇస్తుంది. బంగ్లాదేశ్ తన దగ్గర కొన్నాళ్ళు పెట్టుకుని అవసరమైతే పేల్చేసి సారీ చెప్పడము, లేదా అంటే పాకిస్తాన్ సహాయంతో పేల్చడము, ఇంకో రకంగానే చేసేసి పని పూర్తి చేసుకుంటే అదర్వైజ్ మళ్ళీ వాపస్ పాకిస్తాన్కి ఇచ్చేస్తుంది. ఈ రకమైన బార్టర్ సిస్టమ్ ఏదైతే ఉందో దీనిని ఇప్పుడు ఈ రెండు దేశాలు ఇంప్లిమెంట్ చేయడానికి ఓకే అన్నాయి. రెండు కలిసి ఒక అగ్రిమెంట్లోకి వెళ్ళాయి.
ఇండియన్ హై కమిషను బంగ్లాదేశీస్కి భారతదేశంలోకి రావడం కోసం అని చెప్పేసి వీసాస్ ఏవైతే జారీ చేస్తారో వాటిని ప్రస్తుతము ఆపేసింది, నిలిపేసింది అనమాట. ఇంకా వీసాలు ప్రస్తుతం ఇయ్యం అంటే ఇండెఫినెట్, ఎన్నాళ్ళు అంటే చెప్పలేము, ఎంతవరకు అయితే అంతవరకు ప్రస్తుతం తాత్కాలికం అంటున్నారు, దాన్ని ఇవ్వడం మాత్రం ఆపేశారు. దానివల్ల వాళ్ళకి ఏమైనా ఫరక పడుతుందా అంటే ఫరక్ ఏం పడదు. వాళ్ళు ఏ రకంగా తార అంటే తీగల కింద నుంచి కరెంటు వాటి కింద నుంచి లేకపోతే దొంగతనంగా రావడం అనేది వాళ్ళకి అలవాటు. లక్షల్లో ఇప్పుడు ఇక్కడి నుంచి వాపస్ వెళ్తున్నారు, అదే రకంగా వేలల్లో ఇక్కడికి తిరిగి వస్తారు. వాళ్ళకి ఏమాత్రము దానివల్ల ఫరక పడదు. అయితే Yunus ఏం చేస్తున్నాడు అంటే దీనికి ప్రతీకారంగా భారతదేశము వీటిని ఆపేసింది కాబట్టి దీనికి ప్రతీకారంగా అతనేం చేస్తున్నాడు అంటే భారతదేశంలో 3 ప్రాంతాల్లో వాళ్ళు వీసాలు ఇవ్వడాన్ని ఆపేశారు. ఒకవేళ కనుక మీరు వీసాల్ని తిరిగి పునరుద్ధరించకపోతే కనుక మేము ఇటువంటి ఇంకా ప్రొలాంగ్ చేస్తాం, దీన్ని ఇంకో రకంగా కూడా ఇంప్లిమెంట్ చేస్తాం, జాగ్రత్త అని భారతదేశానికి తర్జన చూపడం అనమాట. ఢిల్లీలో త్రిపురకి, తర్వాత సిలిగురి, వెస్ట్ బెంగాల్లో సిలిగురి, ఈ 3 ప్రాంతాలకి వీసాస్ ఇవ్వడం ఆపేశారు. ఎందుకంటే ఢిల్లీ అంటే మనకి రాజకీయ రాజధాని కాబట్టి ప్రతి ఏ పని కావాలన్నా ఢిల్లీకి రావాల్సి వస్తుంది, ఢిల్లీకి ఆపేశారు. తర్వాత త్రిపురకి సంబంధించినంత వరకు త్రిపుర బంగ్లాదేశ్కి పక్కనే ఉంటుంది, జస్ట్ ఇట్లా ఆనుకుని ఉంటాయి రెండు. అందువల్ల ఏ పని ఉన్నా ఎట్లాగున్నా ఏ చేసినా కానీ ఫస్ట్ త్రిపురలోకి వెళ్ళి త్రిపుర నుంచి వాళ్ళు ప్రొసీడ్ అవ్వడం జరుగుతుంది. త్రిపురకు ఆపేశారు. మూడోది సిలిగురి. సిలిగురి అన్నది ఒక పెద్ద చౌరస్తా అన్నమాట. మనకి ఎట్నుంచి ఎటు వెళ్ళాలి అన్న సిలిగురికి వెళ్ళి సిలిగురి నుంచి డిస్పర్స్ అవ్వడం అనమాట. అందుకని దీనికి ఈ మూడిటికి బంగ్లాదేశ్ Yunus ప్రభుత్వము ఆపేసింది వీసాస్ ఇవ్వడం. ఒకవేళ కనుక మీరు వీసాస్ ఇవ్వడం అనేది ఎత్తివేయకపోతే నేను దీన్ని ఇంకా విస్తరిస్తాను అని చెప్పేసి ఓ బెదిరింపు కూడా ఆయన బెదిరించి వదిలిపెట్టాడు. షేక్ హసీనా ఎవరైతే ప్రస్తుతం భారతదేశంలో అన్నోన్ ప్లేస్లో ఉందో ఆమె ప్రకారం ఏంటంటే చాలా పెద్ద తప్పు చేస్తున్నాడు Yunus. Yunus చేతుల్లో ప్రస్తుతం ఏమీ లేదు, Yunus చేతుల్ని దాటి వెళ్ళిపోయింది ప్రస్తుతం బంగ్లాదేశ్లో ఉన్న పరిస్థితి అని. అసలు యాక్చువల్గా ఈ సిచ్యువేషన్ క్రియేట్ చేసింది Yunus. ఈ విషయంలో మనము షేక్ హసీనా తోటి ఏకీభవించకపోవచ్చు, అది మన ఎవరి ఇష్టం వాళ్ళది. నా వరకు నేను మాత్రం ఏకీభవించను. ఎందుకంటే ఇదంతా క్రియేట్ చేసింది చైనా సహాయంతో Yunus మాత్రమే. చైనా దీని వెనకాల నుండి మొత్తం ఆడిస్తోంది. చైనా సహాయంతో Yunus ఇదంతా ఈ గేమ్ అంతా చేస్తున్నాడు. ఇదంతా కావాలనే చేస్తున్నాడు. ఫిబ్రవరి 2026 ఫిబ్రవరిలో ఏవైతే ఎలక్షన్స్ జరుగుతున్నాయో, ఇంతకు ముందర మనం అనుకున్నట్టు ఎలక్షన్స్ ఏవైతే జరుగుతున్నాయో ఎలక్షన్స్ ఆపడం కోసం అని చెప్పేసి ఈ వ్యవహారం అంతా ఇంత పెద్ద రచ్చ అంతా చేసి వదిలిపెడుతున్నాడు. అతని రచ్చకి అనవసరంగా దీపుదాస్ లాంటి మన ఒక హిందువు తన ప్రాణాలని పణంగా పెట్టాల్సి వచ్చింది. మామూలుగా కాదండి, నరకయాతన పెట్టి చంపారు. ఎంత భయపెట్టి ఎంత భయంతో చంపారు.
మహారాష్ట్రలో పాల్ఘర్ సాధువులు ఎవరైతే ఉన్నారో ఆ పాల్ఘర్ సాధువుల్ని ఏ రకంగా అయితే పోలీసులు తీసుకెళ్లి దుండగులకు అప్పగించాడో అట్లాగే పోలీసులు తీసుకొచ్చి ఈ దీపుదాస్ని ఈ రాక్షస మూకకు అప్పగించారు. వాళ్ళు కొట్టి కొట్టి తన్ని తన్ని అతన్ని చంపడం జరిగింది. నిజంగా అది ఎప్పుడు ఈ విషయం ఎప్పుడు మనం మర్చిపోయేది లేదు. దీనికి వాళ్ళు ఖచ్చితంగా భారీ మూల్యం చెల్లించుకోవాల్సిందే. ఇక్కడ ఇంకొక విషయం చెప్పుకునేది ఏంటంటే, మామూలుగానే అమిత్ షా కానివ్వండి, మోదీ కానివ్వండి, లేదా మన ధురంధరుడు ఎవరైతే ఉన్నారో అజిత్ దోవల్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఏ విషయాన్ని కూడా అంత తేలిగ్గా వదిలిపెట్టరు. వాళ్ళ వరకు విషయం పోదు, పోతే మాత్రం వదిలిపెట్టరు. ఇప్పటికే వాళ్ళు బంగ్లాదేశ్ ఏవైతే అరాచకాలు చేస్తుందో అరాచకాలకి వాళ్ళకి పరాకాష్ఠకి వెళ్ళిపోయారు. భారతదేశానికి ఎప్పుడు కూడా తన సరిహద్దు దగ్గర ఒక తలకాయ నొప్పి ఉంది అంటే అది భారతదేశం మొత్తానికి తలకాయ నొప్పి. ఏ రకంగా ఇదిని ఆపుదామని చెప్పేసి చూస్తుంటారు. అటువంటి సమయంలో వెళ్ళి అక్కడ వాళ్ళు ఈ రకంగా చేయడం, ఒక దీపుదాస్ లాంటి ఒక సామాన్య హిందువుని చంపడం అన్నది నిజంగా వాళ్ళు కొరివితో తలకాయ కొక్కున్నట్టు వాళ్ళు దాన్ని మామూలుగా వదిలిపెట్టరు. పాకిస్తాన్కి ఎట్లాగైతే బుద్ధి చెప్తున్నారో ఎట్ the same time బంగ్లాదేశ్కి కూడా అటువంటి బుద్ధి చెప్పడం జరుగుతుంది. బంగ్లాదేశ్ స్ప్లిట్ చేయడమా, Yunus ఏ రకంగా చేయడమా, లేదా ఇంకోటా ఇంకోటా అన్నది ఏ రకంగానే ఎవరు చెప్పలేరు. ఇటువంటి టైంలోనే మనకు గుర్తు తెలియని వ్యక్తులు చాలా సహాయం చేస్తున్నారు. వాళ్ళందరికీ కూడా మనమందరూ వాళ్ళకి thanks చెప్పాలి. నార్త్ ఈస్ట్ ఈశాన్య రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో ఆ రాష్ట్రాలని టార్గెట్ చేసి చికెన్ నెక్ కారిడార్ ఏదైతే ఉందో దానిని పూర్తిగా క్లోజ్ చేయడము, గ్రేటర్ బంగ్లాదేశ్ అనడము, అంటే ఈ నార్త్ ఈస్ట్ స్టేట్స్ తర్వాత హర్యానా, బెంగాల్ వీటినన్నింటినీ కలుపుకొని, ఛత్తీస్గఢ్ ఈ రాష్ట్రాలన్నింటినీ కలుపుకొని గ్రేటర్ బంగ్లాదేశ్ తయారు చేయడం, ఇదంతా కూడా Yunus యొక్క ఆలోచన. ఈ ఆలోచన ఎంతవరకు ఇంప్లిమెంట్ అవుతుందన్నది మనందరికీ తెలుసు. ఈ విషయం చాలా సుస్పష్టం, అందరికీ తెలుసు. ఇదంతా ఏంటంటే రాజ్యకాంక్ష, రాజ్య విస్తరణకాంక్ష ఎక్కువగా ఉండే చైనా ఇన్ఫ్లుయెన్స్లోకి వెళ్ళి బంగ్లాదేశ్ ఆడుతున్న ఒక పిచ్చి పనికిరాని ఒక వ్యవహారం. బే ఆఫ్ బెంగాల్ సేవియర్గా చెప్పుకునే Yunus తనని తాను బే ఆఫ్ బెంగాల్ సేవియర్గా చెప్పుకున్నాడు. అంటే బే ఆఫ్ బెంగాల్కి వెళ్ళాలి అన్నా లేకపోతే సెవెన్ సిస్టర్లోకి వెళ్ళాలి అన్నా కానీ తను మాత్రమే దారి అని చెప్పేసి అనుకుంటున్నాడు. ఆ దారిని ఏ రకంగా మూసేయాలో అతను చూస్తుండగా కళ్ళ ముందర కానీ ఇదంతా జరుగుతుంది. ఏది ఏమైనా ఎన్ని వీడియోస్ చేసినా ఎంత చేసినా కానీ తక్కువే. దీపుదాస్కి మనందరి శ్రద్ధాంజలి. ఈ విషయంగా మనము బాధపడ్డం తప్పించి ప్రస్తుతం ఏం చేయగలిగింది లేదు. దీనికి మనందరి తరఫున యాక్ట్ చేయగలిగే ఒకే ఒక వ్యక్తి, ఆ వ్యక్తి తప్పకుండా అతి త్వరలో మనందరి కోసం యాక్ట్ చేస్తాడు, బంగ్లాదేశ్కి గట్టి బుద్ధి చెప్తాడు. ముందర అనుకున్నట్టుగా మీరు ఈ వీడియోని లైక్ చేయండి, తప్పకుండా అందరూ సబ్స్క్రైబ్ చేయండి, నన్ను ప్రోత్సహించండి దయచేసి. మీకు ఎవరికైతే అవసరం ఉందో వాళ్ళందరినీ కొంచెం ఈ ఛానల్కి పరిచయం చేయండి, ఈ ఛానల్ని వాళ్ళకి పరిచయం చేయండి.